మంత్రి కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం జిల్లా కొండకిడాం గ్రామంలో యాభై ఏడు ఎకరాల్లో ఏర్పాటు చేయనున్న ఎంఎస్ఎంఈ పార్కుకు శంకుస్థాపన చేశారు. ప్రతి నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్కును ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని పారిశ్రామికంగా అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. వీటితో యువతకు స్థానికంగా ఉపాధి లభిస్తుందని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ముప్పై ఏళ్ల కిందటే IT విప్లవాన్ని ఊహించి హైటెక్ సిటీని నిర్మించారని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఏమన్నారు? ప్రతి ఇంటికి ఒక IT employee కావాలన్నారు. అవునా? మన గ్రామాల్లో IT employees ఉన్నారా? మన గ్రామాల్లో IT employees ఉన్నారు. కొన్ని నగరాల్లో అయితే ఇంటికి ఒకరు ఉన్నారు. ముఖ్యమంత్రి వాళ్ళు మనం అనుకుంటాం ఈ చుట్టుపక్కల ఏంటి ఇలా ఉంది, ఈ కొండలు ఉన్నాయి, ఇక్కడ ఎవరు వస్తారు ఏమనుకుంటారు. కానీ దీన్ని అభివృద్ధి చేసి దీనికి ఇండస్ట్రీస్ కల్పించగలిగితే ఖచ్చితంగా మనకి ఇక్కడే ఉద్యోగం కల్పించే దశగా మేము చేస్తాము. గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఏమన్నారు? ప్రతి ఇంటికి ఒక IT employee కావాలన్నారు. అవునా? మన గ్రామాల్లో IT employees ఉన్నారా? మన గ్రామాల్లో IT employees ఉన్నారు. కొన్ని నగరాల్లో అయితే ఇంటికి ఒకరు ఉన్నారు. ముఖ్యమంత్రి వాళ్ళు మనం అనుకుంటాం ఈ చుట్టుపక్కల.